హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న soya pakoda ఎలా చేయాలో చూసేద్దాం. దానికి చాలా బాగుంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికోసం నేను ఒక కప్పు సోయా తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ పెట్టుకుని వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక మనం ఈ సోయాని ఇందులో వేసేసుకోవాలి. సోయా ఈ విధంగా వేస్తే కొంచెం మెత్తబడతాయండి ఇవి. ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో వేసుకుని ఎక్సెస్ వాటర్ అంతా తీసేయాలండి. ఇవి గట్టిగా పిండుకుంటే మనకి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్లో వేసుకుని గట్టిగా ఇట్లా పిండేసుకుంటే ఈ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి. ఈ మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ సోయానన్నింటినీ అందులో వేసేసుకుని దీనికి సరిపడా ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ స్క్రాచ్ అని చెప్పి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి కార్న్ స్క్రాచ్. ఇది వేసేసుకుని దీనికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్, కొంచెం కారం. సాల్ట్ చూసుకుని వేసుకోండి, ఫ్రైస్లో కొంచెం తక్కువే పడుతుంది. కారం వేసేసుకుని కొంచెం గరం మసాలా పౌడరు, కొంచెం చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని వాటర్ పోసుకోకుండా కొంచెం బాగా కలుపుకోవాలి. ఇదంతా ఈ మిశ్రమం అంతా ఈ పిండి అంతా కూడాను మనకు ఆ సోయా పట్టేట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే అసలు పట్టదండి. సోయా ఆల్రెడీ ఉడికిచ్చాం కాబట్టి ఆ తడే మనకి సరిపోతుంది. బాగా ఈ మిశ్రమం అంతా కలిసేట్టుగా కలుపుకుని చక్కగాను. సోయాలో అయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉన్నాయని చెప్తూ ఉంటారు. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందని చెప్తూ ఉంటారండి. గుండెకి కూడా చాలా మంచిదంట ఇది సోయా. మనం రెగ్యులర్ మెనూలో కనుక ఇది చేర్చుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. ఈ విధంగా మిశ్రమం అంతా మీరు కలిపేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా మనం ఇందులో సోయాను వేసేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం వేగటానికి ఇది ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే పడుతుందండి. ఇవి కొంచెం వేగాక కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాక చూసుకుని ఒక 5-6 పచ్చిమిరపకాయ ముక్కల్ని కట్ చేసుకుని సన్నగా కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, మీ టేస్ట్ని బట్టి కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటాయి ఇవి తినడానికి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి కాజు ఫ్రై అయ్యాక చూసుకుని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటాయండి, క్రంచీగా. వీటికి వేరే ఏ చట్నీ అవి ఏం అవసరం లేదు, అలాగే తినేసేయచ్చు మనం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేస్తారు. ఈ విధంగా వేగాక తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుంటే చక్కటి సోయా ఫ్రై అయితే మనకి తయారైపోతుంది. తినడానికి చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. మనమైతే నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.